Hi everyone, welcome to Anu makeovers. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. ఈ ఈవెంట్కి 6 కల్లా వచ్చేయమన్నారు. ఎర్లీ మార్నింగ్ మేము 6 కల్లా రీచ్ అయిపోయాము అక్కడికి. అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత మేడం ఆల్రెడీ రెడీగా ఉన్నారు మా కోసం వెయిట్ చేసి. మేము కరెక్ట్ టైంకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెంటనే వర్క్ అనేది స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ శారీ అనేది డ్రేప్ అయిపోయింది. నెక్స్ట్ హెయిర్ స్టైల్ అనేది ఫినిష్ చేసేసాము. చాలా సింపుల్గా వేయించుకున్నారు హెయిర్ స్టైల్ అనేది. ఈ ఈవెంట్ వచ్చేసి పెళ్లి కూతురు ముందు రాట అనేది వేస్తారు కదా, అప్పుడు పూజ జరుగుతుంది కదా, అప్పుడు రెడీ అవ్వడానికని ఇప్పుడు మేము రెడీ చేస్తున్నాము. అండ్ makeup కూడా, makeup దగ్గరికి వచ్చేసి తనకి చాలా లైట్ అండ్ సింపుల్ makeup కావాలని చెప్పారు. చాలా సింపుల్గా ఉండాలి, హెవీగా కనిపించకూడదు. ఇంటి దగ్గరే కదా, చాలా సింపుల్గా ఉండాలి. మీరు ఎలా వేసినా పర్లేదు, కానీ నాకు హెవీగా కనిపించకూడదు అని చెప్పారు. సరే మ్యామ్, మీకు నచ్చినట్లుగా మేము వేస్తాను అని చెప్పేసి makeup అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తనకి చిన్న పింపుల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి ఫేస్ మొత్తం. అవన్నీ కవర్ చేసి లైట్గా makeup వేస్తే సరిపోతుందని చెప్పారు. మేము అట్లానే చేసాము. చాలా లైట్గా వేసేసి లైట్ లైట్ ఐ షేడ్ అనేది అప్లై చేసి ఐలైనర్ అనేది సింపుల్గా పెట్టేసి అండ్ కాటుక, మస్కరా అన్నీ నీట్గా తనకి పెట్టేసాము. తన ఐస్ చాలా బాగున్నాయి. కాటుక పెట్టిన తర్వాత చూస్తే నాకైతే భలే నచ్చాయి. పెద్ద కళ్ళుంటే బాగుంటాయండి కదండి. చిన్న చిన్న కళ్ళు కాకుండా కొంచెం పెద్ద కళ్ళు ఉంటే బాగుంటాయి. అందులో తన కళ్ళు లోపలికి లేకుండా బయటికి బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మస్కరా కూడా నీట్గా పెట్టేశాము. తన కళ్ళు అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఆ క్లయింట్ కూడా నేను అదే చెప్పాను, మీ కళ్ళు చాలా బాగున్నాయి అని చెప్పేసి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో, నాకైతే భలే నచ్చారు. మొత్తానికి makeup అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ కొంచెమే ఉంది, అది కూడా ఫినిష్ చేసేస్తే ఫుల్ కంప్లీట్ అయిపోద్ది. మీకు కూడా ఇలానే ఈవెంట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే మీరు ఇంకేం చేసుకోవాల్సిన అవసరం లేదు. 9703344562కి సంప్రదించి మీ స్లాట్ అనేది ముందే బుక్ చేసుకోండి. మళ్ళీ లేట్ అయితే స్లాట్స్ దొరకవు, అవైలబిలిటీ ఉండదు. ఒక 10 డేస్ 1 మంత్ ముందే బుక్ అయిపోతున్నాయి. మీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముందే బుక్ చేసుకుంటే మీకు మేము అవైలబిలిటీ అనేది దొరుకుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఈవెంట్ కావాలనుకుంటే ఈ వీడియో అనేది పంపించండి. ఈ వీడియోలో makeup ఎలా జరుగుతుందో మీకు నచ్చినట్లుగానే నేను makeup వేయడం జరుగుతుంది. అండ్ హెయిర్ స్టైల్ కూడా మీకు నచ్చినట్లుగా మిమ్మల్ని తయారు చేస్తాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. Bye bye.